హాయ్ అండి అందరికీ, welcome to my channel. టమాటాలతో వడియాలు పెట్టుకొని తినండి, నిజంగా టేస్ట్ అయితే భలే ఉంటాయండి. వీటిని రైస్లోకి రసంతోనైనా సాంబార్తోనైనా సైడ్ డిష్గా పెట్టుకుంటే సూపర్ ఉంటాయి. ఒట్టివి కూడా అలానే తినవచ్చు. రియల్గా చాలా బాగుంటాయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వడియాల కోసం ఫస్ట్ అయితే బాగా పండిన టమాటాలు తీసుకోవాలి. నేనైతే నాలుగు పెద్ద టమాటాలు, రెండు చిన్న టమాటాలు తీసుకున్నాను. నెక్స్ట్ ఒక రెండు స్పూన్ల సగ్గుబియ్యం తీసుకొని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు కూడా శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. వీటిని కూడా మెత్తటి ప్యూరీలాగా ప్యూరీ చేసుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం అయితే మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. టమాటాలు కూడా ప్యూరీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
టమాటాలతో ఇలా వడియాలు ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఎన్ని రోజులైనా సరే పాడవకుండా చాలా బాగుంటాయి. ఈ విధంగా ప్యూరీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకోవాలి. వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో, నేనైతే హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను కదా, హాఫ్ కప్పు సగ్గుబియ్యానికి అదే కప్పుతో ఆరు కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. ఒక కప్పు ఫుల్గా సగ్గుబియ్యం తీసుకుంటే అదే కప్పుతో పన్నెండు కప్పుల వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యాన్ని, దానిని వాటర్లో యాడ్ చేసుకోవాలి. వాటర్లో యాడ్ చేసుకున్న తర్వాత ఉండలేమి కట్టకుండా మొత్తం అంతా కూడా ఉండలేమి కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న టమాటా ప్యూరీ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలపాలి. నిజంగా చాలా బాగుంటాయి అండి ఈ టమాటా వడియాలు. టమాటా వడియాలు తింటే మనకి same Bingo tomato flavour chips తింటాం కదా, అదే విధంగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి, అడగంటకుండా. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ పాటు బాగా కలుపుకుంటే ఈ విధంగా చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కరివేపాకు లేకపోతే కొత్తిమీర అయినా పర్వాలేదు, మీ ఇష్టం. వన్ స్పూన్ కారం, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ మొత్తం వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా కలిపిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. బాగా లూజ్గా ఉన్న బాగోదండి. చూడండి, ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చల్లారితే ఇంకొంచెం చిక్కబడిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వడియాలు పెట్టడం కోసం మనం ఏ కవర్ అయితే తీసుకుంటున్నామో ఆ కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనకి వడియాలు ఎండిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకొని మనం వడియాలు పెట్టేసుకోవడమే.
మనకి ఇవి ఎన్నో రోజులు ఎండ అవసరం లేదు. ఎండ గట్టిగా కాస్తే ఒక రోజులో మొత్తం అన్నీ ఎండిపోతాయి. చూడండి, నాకైతే ఒక రోజులో ఎండిపోయాయి. ఎండాకాలం కాబట్టి ఒక రోజు సరిపోయింది, లేదంటే టూ డేస్ ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఎండిన తర్వాత డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ వడియాలు వేసుకొని వేయించుకోవడమే. చాలా బాగుంటాయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి, పుల్ల పుల్లగా కారం కారంగా. వీటి టేస్ట్ అయితే సేమ్ బింగో టమాటో ఫ్లేవర్ బింగో తింటాం కదా, సేమ్ అలానే ఉంటాయి. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయి అన్నది కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా thank you so much అండి. ఛానల్ని ఇలాగనే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. Please subscribe.